Hi friends, Abhinetri ఇరవయ్యవ ఎపిసోడ్ వినటానికి అందరూ సిద్ధమేనా? ఇక ఎపిసోడ్లోకి వెళ్దామా? నేను తనని ఎత్తుకుని రూమ్లోకి తీసుకువచ్చాను. నా డోర్ వేసుకుంటుంటే ఎదురు ఇంటి పక్కింటి వాళ్ళందరూ తొంగి తొంగి నా రూమ్ వైపే చూశారు. నేను తనని తీసుకువచ్చి బెడ్ మీద కూర్చోపెట్టాను. నేను చేసిన ఉప్మా తినటానికి రెడీనా? నువ్వు టేస్ట్ చేసి చూడు, నేనైతే ఉప్మా సూపర్ చేస్తాను, కానీ నీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు కదా అని తన ప్లేట్ ఇచ్చాను. నేను నా ప్లేట్ తీసుకుని తన పక్కన కూర్చున్నాను. తన స్పూన్ తీసి పక్కకు పెట్టేసింది. తన మునివేళ్లతో ఉప్మా తీసుకుని ఆ పెట్టనా అని అడిగింది. ఎప్పటిలాగే ఆ వద్దులే నువ్వు తినేసేయ్ అని చెప్పాను. అలా చేస్తే తను ఊరుకుంటే నా పెళ్ళాం ఎందుకు అవుతుంది? మరో చేత్తో నా తల మీద కొడుతూ ఆ తెరువు అని చిన్నగా గద్దించి నా నోట్లో పెట్టింది. నిజానికి నేను వద్దు అని అన్నాను, కానీ ఈ ముద్దను మిస్ చేసుకుంటే మరలా చాలా మిస్ అయ్యేవాడిని అనిపించింది. తను అలా తినిపిస్తుంటే తను పెట్టే మొదటి ముద్దు కంటే తను పెట్టే ముద్దలో ఎంత ఆప్యాయతుందో నాకు అర్థమవుతుంది. తను అలా తింటూ నాకు మధ్య మధ్యలో తినిపిస్తూ ఉంది. అప్పుడు అప్పుడప్పుడు తను నాకు అమ్మగా కూడా అయిపోయింది. నేనేంటో అలాగే నిజంగా అమ్మ ముందు చిన్నపిల్లాడిలా తనకి లొంగిపోయాను. తను అలా తినిపిస్తుంటే నేను అలా తింటూనే ఉన్నా తనను చూస్తూ. అప్పుడప్పుడు నేను అనుకునేవాణ్ణి, కాళ్ళు చేతులు నాకేమైనా వంకరా ఇలా సేవలు చేస్తుంటే చేపించుకోవటానికి అని అమ్మ నాకు చిన్నప్పుడు పరిచర్యలు చేపిస్తుంటే, కానీ ఇప్పుడు అనిపిస్తుంది దానిలో ఎంత ఫీల్ ఉంటుందో ఏంటో అని. తను తినటమే కాకుండా నా మూతిని తుడిచి నా పెదాలపై ముద్దు పెట్టింది. నిజంగా ముద్దు అంటాము కానీ అది ఇంత ఈజీగా తీసుకునేది కాదు. ముద్దులోనే ఎంతో మధురం, ముద్దులోనే ఎన్నో భావాలు, ముద్దులోనే ఎన్నో మధురానుభూతులు. అసలు ఇన్ని భావాలు ఈ ఒక్క ముద్దులోనే ఉంటాయా? నిజంగా ముద్దుకి అంత శక్తి ఉందా? ముద్దుకి ఇంత బలం ఉందని ఇంతవరకు నేనెప్పుడూ అనుకోలేదు. ఇద్దరం తినేసి అలా బెడ్ మీదకి గోడకి ఆనుకొని కూర్చున్నాం. తనేమో నా గుండెలకి తలపెట్టి భుజాన్ని సపోర్ట్ తీసుకొని తన కాలుని నా కాళ్ళ మీద వేసి తన చేతితో నన్ను గట్టిగా పట్టుకొని మాట్లాడుతూ ఉంది. నేను తన మాటల్ని వింటూ తన జుట్టుని అప్పుడప్పుడు సవరిస్తూ ఉన్నాను. తను ఎన్నో ఎన్నెన్నో మాటలు చెప్పింది. ఏ బంగారం, నువ్వు నీ లైఫ్లో నిజంగా చాలానే కష్టపడ్డావు, ఈ స్థాయికి వచ్చావు. నాకు నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. నాదంతా చిన్నప్పటి నుండి నార్మల్ లైఫ్, నాన్న చిన్నప్పుడే పోయారు అని నా గురించి ఎప్పుడూ ఎవరికి షేర్ చేసుకునే విషయాలు తనకి చెప్పాలనిపించింది. చెప్పడం మొదలుపెట్టాను. తను ఎంతో ఆసక్తిగా వింటూ తన చేతితో నా ఛాతి మీద నిమురుతూ ఉంది. తను అలా చెయ్యి నా మీద పెట్టగానే నాకు చక్కలిగింత మొదలైంది. హే, నీ చెయ్యి తియ్యి అని నేను తీస్తూ ఉన్నా. ఎందుకురా, నేను చెయ్యి వేస్తే నీకేమవుతుంది అని ముద్దుగా అడిగింది. అబ్బా ఏమి కాదు, కానీ నాకు కొంచెం చక్కలిగింత ఉంటుంది అని అన్నాను.
వెంటనే లేచి కూర్చుని, ఆ నిజమా, అబ్బాయిలకు కూడా చక్కలిగింత ఉంటుందా అని విచిత్రంగా అడిగింది. ఏ అబ్బాయిలు మనుషులు కాదా, వాళ్ళకి స్పర్శ తెలియదా ఏంటి అన్నాను. అలా అని కాదు, అబ్బాయిలు అందరికీ చక్కలిగింత ఉండదు, వాళ్ళది మొద్దు శరీరం అని విన్నా, అందుకని చక్కలిగింత ఉంటుందా లేదా అనుకున్నాను అని చెప్పి, సరే సరే నువ్వు చెప్పు నీ గురించి, అసలు ఏమీ ఎవరికి ఎప్పుడు షేర్ చేసుకోవు అని చెప్పింది. తను మరలా నా మీద చెయ్యి వేయగానే నేను తీయబోతుంటే, హే హే ఆగురా, నేనేమి కదిలించను, కామ్గా ఉంటాను, నువ్వు చెప్పు, నాకు ఇలా చెయ్యి వేసుకొని పడుకుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది అని జాలీగా చెప్పింది. సరే సరేలే, నువ్వేమి కదిలించకుండా కామ్గా విను మరి బుద్ధిగా, లేదంటే నేను చెప్పను అంటూ తన కింద పెదవులు నా వేళ్లతో చిన్నగా నొక్కి పట్టాను. ఏమీ అననులేరా చెప్పు అని చెప్పింది. నాన్న నా చిన్నప్పుడే పోవటం వలన మా అమ్మనే నాకు కావలసినవన్నీ చూసింది. నాకు ఒక్క లోటు కూడా లేకుండా నన్ను బాగా పెంచింది. నా తమ్ముడికి కూడా చదువు పట్ల ఇంట్రెస్ట్ లేకుండా అమ్మతో పాటు పనులు చేసుకుంటూ ఇద్దరూ కలిసి నన్ను బాగా కష్టపడి చదివించారు. నేను కూడా అప్పుడప్పుడు అమ్మతో పాటు పనులకు వెళ్తూ హెల్ప్ చేసేవాణ్ణి. తను పనికి వెళ్ళినప్పుడు మోయలేని బస్తాలను నేను మోస్తూ నాకు నొప్పి వచ్చినా అమ్మకి చెప్పకుండా కష్టపడ్డాను బాగా. ఎందుకంటే ఆ బరువు నేను మోయలేకపోతే మా అమ్మ ఆ బరువును మోస్తుంది కదా అని. అప్పుడే తను నా తన చేతిని నా భుజాల మీద తడుముతూ, ఇక్కడ ఏంట్రా ఇంత గాయంలాగుంది అని అడిగింది. అదే కదా ఇప్పుడు చెప్తున్నా, నా చిన్నప్పుడు నా శక్తికి మించిన బస్తాలను నేను మోసాను, అందుకనే అక్కడ బాగా గట్టిగా అయిపోయి ఇలా ఉంది. అప్పుడప్పుడు ఇప్పటికి కూడా నొప్పి వస్తూనే ఉంటుంది కొన్నిసార్లు అని చెప్పాను దాంతోటి. తను నా మీదకి వస్తూ, నా బుజ్జి తల్లి ఇన్ని కష్టాలు పడ్డావా అని చిన్నప్పుడు అంటూ తన చేతితో అక్కడ నిమురుతూ ముద్దు పెట్టింది. అవును, నా చిన్నప్పుడు అంతా నాకు అది ఇష్టం లేకపోయినా తప్పక పనులు చేసేవాడిని. మరలా స్కూల్కి కూడా వెళ్ళేవాడిని. నేను అలా మూటలు మోసి వాడినని స్కూల్లో పిల్లలందరూ నన్ను ఎగతాళిగా చూసేవాళ్ళు. నేనేమీ పట్టించుకోకుండా నా పాటికి నేను చదువుకుంటూ ఉండేవాడిని. మా అమ్మతో పాటు నా తమ్ముడు ఊర్లో కావలసినవన్నీ వాడే చూసుకుంటూ ఉండేవాడు. నేనేమి ఇంటి గురించి పట్టించుకోను, నాదంతా ఓ టైపు. కానీ మా అమ్మకి మాత్రం ఫ్రెండ్లీగానే ఉంటాను. నేను ఎక్కువగా మా అమ్మతోటి తమ్ముడితోటి మాత్రమే మాట్లాడతా, ఇంకెవరితోటి మాట్లాడను అని చెప్పాను. తను వింటూనే ఉంది శ్రద్ధగా. మాది ప్యూర్ ఫ్యామిలీ అయినా కూడా నాకు ఎటువంటి లోటు లేకుండా మా అమ్మ నన్ను కష్టపడి చదివించింది. దానిని నేను మనసులో గుర్తుంచుకొని నా టెన్త్ క్లాస్లోనే మా డిస్టిక్ ఫస్ట్ వచ్చాను. ఊరంతా ఒక్కసారిగా అప్పుడు నా వైపు చూసింది. మా ఏరియాలో అసలు ఎక్కువగా ఎవరూ చదువుకోరు, పాస్ అవటమే పాస్ అవటం అంటేనే గగనం. అలాంటిది నేను చదువుల్లో టాపర్గా రావటం, నా పేరు పేపర్లో పడటం అందరూ గమనించారు. మా అమ్మ కూడా అప్పుడే తెలుసుకుంది నేను బాగా చదువుతాను అని. నాతో చెప్పింది, రేయ్ నువ్వు ఇంటి గురించి అస్సలేమీ ఆలోచించవద్దు, ఎంత చదవాలనుకుంటే అంత చదువు, నేను చదివిస్తాను అని. నా తమ్ముడు కూడా నా చదువు కోసం తన చదువు మానేసి పనిచేయటం మొదలుపెట్టాడు అమ్మతో పాటు. ఆ ఊర్లో ఎవరికీ చదువు అంత బాగా అబ్బదు. అందుకని నా తమ్ముడు ఎటు వాడి వాడి చదువుని త్యాగం చేసేశాడు. నేను అలా మంచిగా చదువుకొని స్కాలర్షిప్ వలన క్యాంపస్ సెలక్షన్ కూడా తెచ్చుకొని మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యాను.
బాగా చదివి ఉద్యోగం తెచ్చుకోవటం వల్ల మేమున్న ఏరియాలోనే నేను మాత్రమే ఒక మంచి వ్యక్తి అని గుర్తించి మా పక్కింటి వాళ్ళు అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని కూడా చూశారు. బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేశాను. ఇప్పుడు కూడా చెప్పా కదా పెళ్లి చూపులు చూసిన అమ్మాయి విషయంలో ఏం జరిగిందో. లేకుంటే ఇంట్లో అమ్మకు తప్ప ఎవ్వరికీ తెలియదు ఈ విషయం. మా వాళ్ళందరూ నాకు పెళ్లి సెటిల్ అయిందని అనుకుంటున్నారు ఇంకా అని నేను చెప్పాను. నేను అలా చెప్తూ ఉంటే తను అలా మౌనంగా వింటూ కూర్చుంది, నా భుజాలని తడుముతూ. అప్పుడప్పుడు మధ్య మధ్యలో తను చేతితోటి చక్కలు గింతలు పెడుతూ ఉంటే నేను తీసేస్తూ ఉన్నా. అది చిలిపిగా నవ్వుతూ ఉంది. అలా మా టయాన్ని మేము స్పెండ్ చేశాం. హాయ్ గైస్, ఇరవయ్యవ ఎపిసోడ్ అభినేత్రి అయిపోయింది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్లో నేను కొన్ని కొన్ని పాటల్ని కూడా అప్డేట్ చేస్తున్నాను, వాటిని కూడా వీలైతే వినండి. ఓకే, ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.